What if మీరు గ్రహం నుండి మరో గ్రహానికి ట్రావెల్ చేయగలరంటే, లేక మీ ముందున్న వాళ్ళ మైండ్ని కంట్రోల్ చేయగలరంటే, లేదా జస్ట్ ఒక టచ్తోనే అవతల వ్యక్తిని చంపగలరంటే? ఇవన్నీ మనం ఇంతవరకు చూసిన ఏఐ, జెనెటిక్ ఇంజనీరింగ్లను మించిన నాలెడ్జ్. ఈ జ్ఞానాన్ని దాచిపెట్టిన వారు ఎవరో కాదు, మన సామ్రాట్ అశోకుడు. అతడు స్థాపించిన సీక్రెట్ సొసైటీ పేరే the nine unknown men. ఈ సొసైటీలో తొమ్మిది మంది సభ్యులు ఉంటారని, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పుస్తకాన్ని సంరక్షిస్తారని చెబుతారు. ఈ తొమ్మిది పుస్తకాల్లో దాగి ఉన్న రహస్యం ఏమిటి? ఒకప్పుడు హిట్లర్ కూడా ఈ పుస్తకాల గురించి పరిశోధించాడా? ప్రపంచాన్ని కంట్రోల్ చేస్తున్నారన్నట్టు చెప్పబడే ఇల్యూమినాటికి వీటికి ఏదైనా సంబంధం ఉందా అనేది మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఈ వీడియోలో మనం చరిత్రలో దాచిపెట్టిన ఒక పెద్ద రహస్యాన్ని తెలుసుకోబోతున్నాం. Welcome to my channel Telugu Curio and let's start the video. Kalinga యుద్ధం తర్వాత అశోకుడు చూసిన రక్తపాతం అతని మనసుని మార్చివేసింది. ఆయన ఒక విషయం గ్రహించాడు. యుద్ధంలో వాడే ఆయుధాల కంటే జ్ఞానం అనే ఆయుధం మరింత శక్తివంతమైనదని. అందుకే ఆయన భూమిపై ఉన్న అత్యంత ప్రమాదకరమైన తొమ్మిది రకాల జ్ఞానాన్ని తొమ్మిది పుస్తకాలలో భద్రపరిచాడు. వాటిని కాపాడడానికి తొమ్మిది మంది గొప్ప యోధులను ఎంపిక చేశాడు. వారి కర్తవ్యం ఈ పుస్తకాలని కాపాడడం. ఇది కేవలం కథేనా అని అడిగితే పూర్తిగా ఊహ మాత్రం కాదని చెప్పవచ్చు. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఇంగ్లీష్ రచయిత Talbot Mundy the nine unknown men అనే నవల రాశారు. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించి పంతొమ్మిది వందల నలభై వరకు బ్రతికిన మండి తన యవ్వనంలో కొంతకాలం భారతదేశంలో గడిపాడు. అక్కడ ఆయన స్థానికంగా విన్న రహస్య గాథలు, పురాణాలు, జ్ఞానానికి సంబంధించిన కథలు ఈ నవలకి బీజం అయ్యాయి. ఈ కథ ద్వారా the nine unknown men అనే భావనను ఆయన మొట్టమొదటిసారి పాశ్చాత్య ప్రపంచానికి పరిచయం చేశాడు. అప్పటి నుండి వందలాది రచయితలు, పాశ్చాత్య పరిశోధకులు, నవలా రచయితలు ఈ ఐడియా నుంచి ప్రేరేపణ పొందారు. లూయిస్ పవెల్స్, జాక్స్ బర్జియర్ లాంటి ప్రముఖులు కూడా ఈ కథ ఆధారంగా పుస్తకాలు రాశారు. అంటే ఇది కేవలం ఊహ కాదు, కాలక్రమంలో ప్రపంచ సాహిత్యాన్ని ప్రభావితం చేసిన ఓ గొప్ప రహస్య గాథ. ఇప్పటి వరకు మనం ఈ తొమ్మిది రహస్య పుస్తకాల గురించి విన్నాం. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఆ పుస్తకాలలో దాగి ఉన్న రహస్యాలను లోతుగా చూద్దాం. మొదటిది మానసిక నియంత్రణ పుస్తకం, the book of propaganda and psychological manipulation. ఈ పుస్తకంలో ఉన్న జ్ఞానంతో మనం ఎవరి మనసైనా కంట్రోల్ చేయగలం. మనం ఏం చెప్పినా వారు అదే చేసేలా మార్చగలం. ఇది ఎలా పనిచేస్తుందంటే ఇప్పటి యూట్యూబ్ ఆల్గరిథం లాగా. యూట్యూబ్ మీ ఫీడ్లో ఏం చూపించాలో డిసైడ్ చేసి మీరు ఏం చూడాలో నిర్ణయిస్తుంది. ఎలాగైతే మీరు ఒక స్పెసిఫిక్ వీడియో కోసం యూట్యూబ్ ఓపెన్ చేస్తే తెలియకుండా మరో షార్ట్ వీడియో చూసి దాని నుండి డూమ్ స్క్రోలింగ్ స్టార్ట్ చేస్తారో, అదేవిధంగా ఈ పుస్తకంలో ఉన్న జ్ఞానంతో ఒక మనిషి మనస్సుని కంట్రోల్ చేయగలం.
రెండవది శరీర నిర్మాణ శాస్త్రం, the book of physiology. ఇది కేవలం శరీర నిర్మాణం గురించే కాదు, అడ్వాన్స్డ్ సర్జరీస్, రహస్యమైన హీలింగ్ మెథడ్స్ గురించి కూడా చెబుతుంది. ప్రాచీన మార్షల్ ఆర్ట్స్లో టచ్ ఆఫ్ డెత్ అనే కాన్సెప్ట్ నిజంగానే ఉంది. అంటే మన శరీరంలోని కొన్ని సున్నితమైన ప్రెషర్ పాయింట్స్ని సరైన శక్తి, సరైన కోణంలో టచ్ చేస్తే మనిషి వెంటనే స్పృహ కోల్పోవచ్చు. లేకపోతే శరీరంలోని రక్త ప్రసరణను, గుండె వేగాన్ని ప్రభావితం చేయవచ్చు. అలాగే యోగులు చాలా రోజులు నిద్ర లేకుండా ధ్యానం చేయగలరు. మన శరీరం సాధారణంగా విశ్రాంతి లేకుండా ఉండలేదు. కానీ యోగులు, ఋషులు శరీర శాస్త్రాన్ని అద్భుత స్థాయిలో అర్థం చేసుకున్నారు. ధ్యానం ద్వారా మెదడు తరంగాలను స్లో చేయడం, శరీర మెటాబాలిక్ రేట్ని తగ్గించడం, ఆక్సిజన్ వినియోగాన్ని తగ్గించడం, ఇవన్నీ సాధ్యమవుతాయి. అందుకే వారు రోజులు, వారాలు, నెలల పాటు నిద్ర లేకుండా ఉన్నా వారి శరీరానికి ఎటువంటి హాని కలగదు. ఇటువంటి సమాచారం అంతా ఈ పుస్తకంలో భద్రపరిచి ఉందని చెప్తారు. మూడవది సూక్ష్మశాస్త్ర పుస్తకం, the book of microbiology. Louis Pasteur, Alexander Fleming లాంటి ఆధునిక శాస్త్రవేత్తలు పుట్టకముందే ఈ పుస్తకంలో సూక్ష్మజీవులు, వ్యాధులు, ఇంకా బయో వెపన్స్ గురించి జ్ఞానం ఉందని చెప్తారు. అంటే మన కంటికి కనిపించని బ్యాక్టీరియా, వైరస్ లాంటి వాటిని ప్రాచీన కాలంలోనే అర్థం చేసుకున్నారని, వారు వీటిని ఉపయోగించి వ్యాధులను నయం చేయగలిగారని అంటారు. ఇది రెండు వైపులా పదునైన ఖడ్గం లాంటిది. ఒకవైపు ఈ జ్ఞానంతో మిలియన్ల ప్రాణాలను రక్షించగలదు, మరోవైపు తప్పుడు చేతుల్లో పడితే ఒక్క దెబ్బకి మానవాళి మొత్తాన్ని నాశనం చేయగలదు. నిజానికి ఆధునిక కాలంలో కూడా మనం బయలాజికల్ వార్ఫేర్ అనే పదం వింటూనే ఉన్నాం. ఉదాహరణకి కోవిడ్ నైన్టీన్ లాంటి మహమ్మారులు ప్రపంచాన్ని ఎలాంటి పరిస్థితుల్లో నెట్టేశాయో మనందరం చూసాం కదా. ఈ జ్ఞానం అంతా ఈ పుస్తకంలో నిక్షిప్తమై ఉంది. ఇంకా నాలుగవది రసాయన మార్పిడి పుస్తకం, the book of alchemy and transmutation. మీ దగ్గర ఉన్న ఇనుముని బంగారంగా మార్చగలిగితే ఎలా ఉంటుందో అదే ఈ పుస్తకం యొక్క ప్రధాన రహస్యం. ప్రాచీన భారతదేశంలోనే రసాయన శాస్త్రం అంటే ఆల్కమీ గురించి ఎన్నో రహస్యాలు ఉన్నాయని చెబుతారు. ఉదాహరణకు పంతొమ్మిది వందల నలభైలలో ఢిల్లీలోని బిర్లా టెంపుల్లో మెర్క్యూరీని బంగారంగా మార్చే ప్రయోగం జరిగిందని పత్రికల్లో రాసుకొచ్చారు. లోహాలను బంగారంగా మార్చడం, శక్తివంతమైన రసాయన పదార్థాలను తయారు చేయడం, ఇంకా జీవితాన్ని పొడిగించే ఔషధాలని సృష్టించడం కూడా ఈ పుస్తకంలో ఉందని చెప్తారు. ఇక ఐదవది the book of communication. మీరు ఏ భాష అయినా, ఏ మనిషితోనైనా లేదా జంతువుతోనైనా నేరుగా మాట్లాడగలిగితే అదే ఈ కమ్యూనికేషన్ పుస్తకంలో దాగి ఉన్న రహస్యం. ఈ పుస్తకంలోని జ్ఞానం ఉపయోగించి ఏలియన్స్తో కూడా కమ్యూనికేట్ చేయొచ్చని, ఈ పుస్తకంలో రహస్య భాషలు, కోడ్లు, ఇంకా టెలిపతి లాంటి అడ్వాన్స్డ్ కమ్యూనికేషన్ టెక్నిక్స్ ఉన్నాయని, అంటే మాటలే కాకుండా మనసులోని ఆలోచనల్ని నేరుగా మరొకరికి పంపడం కూడా సాధ్యమని అంటారు. ప్రాచీన భారతదేశంలో పక్షులతో, జంతువులతో సంభాషించగల యోగులు, ఋషులు ఉన్నారని మీరు విన్నారు కదా.
అదే ఈ జ్ఞానానికి నిదర్శనం. ఇక ఆరవది గురుత్వాకర్షణ పుస్తకం, the book of gravity. మనం గ్రావిటీని న్యూటన్ కనుగొన్నారని స్కూల్లో నేర్చుకున్నాం. కానీ ఈ పుస్తకంలో గ్రావిటీ రహస్యాలను వందల ఏళ్ల క్రితమే బయటపెట్టిందని, ఈ పుస్తకంలోని జ్ఞానంతో లెవిటేషన్ అంటే గాల్లో ఎగరడం లేదా యాంటీ గ్రావిటీ వెహికల్స్ తయారు చేయడం సాధ్యమని అంటారు. ప్రాచీన భారతీయ శాస్త్ర గ్రంథాల్లో విమాన శాస్త్రం గురించి మీరు వినే ఉంటారు. దేవతలు, ఋషులు పుష్పక విమానాల్లో, గాల్లో ఎగిరే రథాల్లో ప్రయాణించారని మనకి పురాణాలు చెప్తున్నాయి. ఈ పుస్తకంలో ఆ సమాచారం నిక్షిప్తం చేశారని చెప్తారు. ఏడవది కాంతి పుస్తకం, the book of light. ఈ పుస్తకంలో కాంతి యొక్క అసలు రహస్యం ఉందని, అంటే అదృశ్యం అవ్వడం, ఇల్యూషన్స్ వంటివి కూడా రాసి ఉన్నాయని నమ్మకం. ప్రాచీన భారతదేశంలో మాయాజాలం, అస్త్రాలు ఇవన్నీ ఈ కాంతి నియంత్రణ ఆధారంగానే ఉన్నాయని కొందరు అంటారు. సైన్స్ లెవెల్లో చూస్తే ఇది laser technology, holograms, invisibility cloaks లాంటివి కావచ్చు. ఇదే కారణంగా ఈ పుస్తకం ఆధునిక ఆప్టిక్స్, ఫోటానిక్స్, క్వాంటమ్ లైట్ థియరీస్కి స్ఫూర్తి అయి ఉండొచ్చు. ఎనిమిదవది జీవనశాస్త్ర పుస్తకం, the book of cosmology and life sciences. ఈ పుస్తకం విశ్వం, ప్రకృతి, జీవరాశుల రహస్యాల గురించి చెప్తుందట. ప్రపంచం ఎలాగ పుట్టింది, జీవం ఎక్కడ నుండి వచ్చింది, బిగ్ బ్యాంగ్ లాంటి థియరీస్ వేల ఏళ్ల క్రితమే తెలిసి ఉండొచ్చని ఈ పుస్తకం చెప్తుంది. అదే కాకుండా ఈ పుస్తకంలో డిఎన్ఏ స్ట్రక్చర్, జెనెటిక్ ఇంజనీరింగ్ లాంటి విషయాల గురించి జ్ఞానం కూడా ఇస్తుందని నమ్మకం. తొమ్మిదవది సమాజ శాస్త్ర పుస్తకం, the book of sociology. ఇదే చివరి పుస్తకం. ఈ పుస్తకంలో ఒక సమాజాన్ని ఎలా నిర్మించాలి, ఎలా కూలగొట్టాలి అనే రహస్యాలు ఉంటాయి. ఇది పూర్తిగా పవర్ పాలిటిక్స్ అండ్ కంట్రోల్ గురించే. మానవ సమూహాలను ఎలా నియంత్రించాలి, విప్లవాన్ని ఎలా అరికట్టాలి, ప్రజల ఆలోచనలు ఎలా మలుపు తిప్పాలి, ఇవన్నీ ఈ పుస్తకంలో ఉన్న టెక్నిక్స్. అంటే మనం నేడు చూసే propaganda, media control, election campaigns, psychological operations అన్నీ ఈ పుస్తకంలో ప్రిన్సిపల్స్కి ఉదాహరణలు కావచ్చు. ఇవే అశోకుడు రహస్యంగా దాచిన the nine unknown books. అసలు ఈ పుస్తకాలు నిజంగానే ఉన్నాయా లేక కేవలం పురాణ గాథలేనా అనే రహస్యం ఇంకా తెలియాల్సిందే. హిట్లర్, ఇల్యూమినాటి మరియు ఆధునిక ప్రపంచం ఇక్కడి నుండే కదా మరింత ఆసక్తికరంగా మారుతుంది. రెండో ప్రపంచ యుద్ధంలో హిట్లర్ సాధారణ డిక్టేటర్ కాదు. అతడు కేవలం యుద్ధం గెలవడం కాదు, ప్రపంచాన్ని గెలుచుకోవడానికి సూపర్ న్యాచురల్ పవర్స్ కోసం వేటాడేవాడు. అతడి స్వస్తిక్ ఆర్మీలో ఒక ప్రత్యేక విభాగం ఉండేది. దాని పేరు ఆహ్ననర్బే. ఇది ఆ సమయంలో అత్యంత రహస్యమైన research unit. Mayan civilization, Egypt pyramids, భారతీయ గుప్త విద్యలు, హిమాలయాల్లో దాగి ఉన్న యోగులు అన్నిటి మీద పరిశోధన చేసేది. హిట్లర్కి ఒక బలమైన నమ్మకం ఉండేది. అశోకుడి తొమ్మిది పుస్తకాలు అవి హిమాలయాల్లో ఎక్కడో రహస్యంగా దాచబడ్డాయని, ఆ పుస్తకాల్లోని జ్ఞానం దొరికితే ప్రపంచాన్ని పూర్తిగా కంట్రోల్ చేయొచ్చని అతను నమ్మేవాడు.
ఇక్కడే Shambala అనే రహస్య ప్రదేశం వస్తుంది. హిమాలయాల లోతుల్లో సాధారణ ప్రజలకు కనిపించని ఒక అద్భుత రాజ్యం ఉందని పురాణాలు చెబుతాయి. దానినే Shambala అంటారు. ఇది దివ్యస్థలం. ఇక్కడ సాధువులు, మునులు ఇంకా సామ్రాట్ అశోకుడు దాచిన రహస్య జ్ఞానం కాపాడబడుతోందని విశ్వసిస్తారు. హిట్లర్ మరియు అతని అహ్ననర్బే టీం శంబలాని వెతుక్కుంటూ టిబెట్ వరకు వెళ్లారని రికార్డులు కూడా ఉన్నాయి. ఇది కేవలం కాన్స్పిరసీ థియరీ కాదు. పాత German archives, war documents, Tibetan monastery రికార్డ్స్లో కూడా ఇలాంటి వివరాలు కనిపిస్తాయి. కొంతమంది చరిత్రకారులు కూడా చెప్తారు, హిట్లర్ కేవలం యుద్ధం గెలవడమే కాదు, మానవ చరిత్రను పూర్తిగా రీరైట్ చేయడానికి ఈ రహస్య జ్ఞానాన్ని దక్కించుకోవాలనుకున్నాడని. అశోకుడి తొమ్మిది పుస్తకాల్లో జ్ఞానం కాలక్రమేణా యూరప్ చేరి ఇల్యూమినాటికి ప్రేరణ ఇచ్చిందని, రహస్య జ్ఞానాన్ని సెంచరీస్ క్రితం కాపాడిన వారు నేడు ప్రపంచాన్ని వెనక నుండి ప్రభావితం చేస్తున్నారని కొందరు భావిస్తారు. ఇప్పటి వరకు మనం మాట్లాడుకున్న Illuminati and Ashoka's nine unknown men రెండు సొసైటీస్ ఉన్నాయని ప్రూవ్ చేయడానికి ఎటువంటి సైంటిఫిక్ ఎవిడెన్స్ లేదు. ఇది నిజమా కాదా అనేది పక్కన పెడితే ఇది మనం తెలుసుకోవాల్సిన కథ. ఎందుకంటే ఇది మన దేశ చరిత్రను కూడా తెలియజేస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి కమెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you for watching the video.